హలో హాయ్ తెలంగాణ ప్రజలారా, నేను మీ బొట్ట శివన్న, ఎస్ మీడియాకు స్వాగతం. ఇవాళ తెలంగాణలో డోలు దెబ్బ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మలయాదన్న, అదేవిధంగా తెలంగాణ మల్లిదశ ఉద్యమకారులు, బీసీ సంఘం నాయకులు, తెలంగాణ రాష్ట్రంలో forty two percent B C reservation కోసం తెలంగాణ ఉద్యమం జరుగుతున్నది. అసలుకి బీసీలు ఎవరి నాయకత్వంలో పనిచేయాలనుకుంటున్నారు? బీసీ ఉద్యమాన్ని ఎటువైపు పోతుంది? Forty two percent reservation only ఉద్యోగాలలోనేనా, లేకపోతే రాజకీయాల్లోనే మాత్రమేనా, లేకపోతే ఉపాధిలో ఉంటుందా అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. అన్న నమస్తేనే.
నమస్తే.
తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీద పెద్ద ఎత్తున ఉద్యమం నడుస్తుంది. మీ అభిప్రాయం ఏంది? మీ సంఘం ఏ విధంగా ఉద్యమాన్ని ముందు తీసుకుపోవాలనుకుంటుంది? అసలు మీరు మద్దతు ఇస్తారా లేదా?
తెలంగాణ ప్రజలందరికీ S media ద్వారా స్వాగతం చేస్తూ నమస్కారాలు చేస్తూ, తెలంగాణలో ఈరోజు పెద్ద ఉద్యమం జరుగుతుంది బీసీలది. ఈ బీసీల ఉద్యమానికి నాయకత్వం ఇస్తారు చాలామంది. కానీ ఎవరి నాయకత్వంలో పనిచేయాలని మాత్రం ప్రజలు ఆలోచిస్తారు. కొంతమంది బీసీలు చేస్తే ఏ పార్టీకి సంబంధం లేని బీసీల నాయకత్వంలో పనిచేయడానికి బీసీలు సిద్ధంగానే ఉన్నారు. కొంతమంది బీసీల నాయకత్వాన్ని మేము సొమ్ము చేసుకోవాలని చెప్పి వేరే పార్టీ, ఆ పార్టీ ఈ పార్టీ అనుకుంటా ఆయా పార్టీల నాయకులు కూడా వచ్చి మేము కూడా బీసీలకు మద్దతు ఇస్తున్నాం, అసలు నేను చేస్తేనే వస్తుంది, నేను చేస్తేనే వస్తుంది అనే విధంగా ముందుకు వస్తారు. మరి అలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ వల్ల మనకు నష్టం జరుగుతుంది తప్ప ఈ బీసీ సమాజానికి న్యాయం జరుగుతుంది నా అభిప్రాయం.
ఇప్పుడు మొన్న తెలంగాణ రాష్ట్రం మొత్తం బంద్కు పిలిపించింది బీసీ సంఘాలు. బీసీ సంఘాలు బంద్కు బంద్కు మద్దతుగా కాంగ్రెసు, బీజేపీ, బీఆర్ఎస్ అన్ని పార్టీలు ఇచ్చినాయి. మరి అసలుకి బీసీలకు అన్యాయం చేసేది ఎవరని మీరు గట్టిగా బలంగా నమ్ముతున్నారు?
బీసీలకు పాలక వర్గాలు ఏదైతే పార్టీలు ఉన్నాయో అది కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, ఈ మూడు కూడా పాలన కొనసాగించిన పార్టీలే. ఈ ముగ్గురు కూడా బీసీలకు అన్యాయం చేసిరు తప్ప పోలే న్యాయం చేయలే. ఇక వాళ్ళు మొన్న బంద్ పిలిపించినప్పుడు నేను కూడా మునుగోడులో పాల్గొన్నాం, మా సంఘం పాల్గొన్నది, మా గొల్లకుర్మ డోలు దెబ్బ రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొన్నామని చెప్పినాం. అన్ని దిక్కుల మా శ్రేణులు ఉన్నారు, పాల్గొన్నారు కూడా. మేము కూడా కొంతమంది వచ్చి మునుగోడు సెంటర్లో పాల్గొన్నాం. కానీ వాళ్ళు అన్నీ ఎవ్వరు జెండాలు భుజాన పెట్టుకొని వచ్చారు. అక్కడ వచ్చింది బీసీలే, కానీ అవన్నీ దొరల పార్టీల జెండాలు పెట్టుకొని వచ్చారు. అది కొన్ని జెండాలు చూసిన తర్వాత కొంత టైం తర్వాత నేను, మీరు దయచేసి బీసీలు అయితే రండి, బీసీ జెండాలు ఏమైనా ఉంటే కండువాలు వేసుకొని రండి. అందులో ఆర్ కృష్ణయ్య కావచ్చు, జాలిసేని కావచ్చు, విశారదన్ మహారాజు కావచ్చు, ఇలాంటి సంఘాలు ఇంకా మా డోలు దెబ్బతో పాటు కొన్ని సంఘాలు, ప్రజా సంఘాలు అవి రావచ్చు. కానీ పార్టీల జెండాలు, వివిధ రకాల పార్టీల జెండాలు పట్టుకొని మాత్రం రావద్దని నేను గద్దాంచిన. పాపం వాళ్ళు కూడా కొంచెం వెనకకి నిలబడి మునుగోడు సెంటర్ అయితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీ జెండాలు పక్కన పెట్టి మాత్రమే బీసీలు బీసీ ఉద్యమాలకు పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను. అలా దయచేసి చెప్తున్నా.
ఇప్పుడు తెలంగాణ మొత్తంలో అందరూ ఒక fifty to fifty six to sixty percent బీసీలు ఉన్నారు కదా. బీసీలలో ఇప్పుడు బీసీ జేఏసీ అని చెప్పి ముగ్గురు నలుగురు ఒక టీముగా తయారయ్యి బీసీ ఉద్యమాలు చేయడం జరుగుతుంది. ఈ ముగ్గురు నలుగురు వల్ల ఐక్యత అనేది దెబ్బతింటుందని నమ్ముతున్నారా? లేకపోతే తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారు అంటే అందరూ కలిసి ఒక ఉద్యమం చేస్తే బాగుండు అని అనుకుంటారు. మరి దీనివల్ల ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
శివన్న నేను కూడా అనేది అదే, బీసీ ఉద్యమం చేసేటోళ్ళు ఒక్క జేఏసీ, ఒక జేఏసీ కిందికి ఒక గొడుగు కిందికి వచ్చి పనిచేయాలి అందరు కూడా. అప్పుడు ఉద్యమం సక్సెస్ అవుతుంది, పనిచేస్తుంది. కానీ ఆ కాంగ్రెస్ పార్టీ ఉన్న కొంతమంది బీసీలు కలిసి కాంగ్రెస్ నాయకునికి ఆ పార్టీకి అనుకూలంగా మాట్లాడి ఆ జెండాలు భుజాన్ని వేసుకొని, ఆ కండువాలు భుజాలు వేసుకొని బీసీ జేఏసీ అని కొన్ని సంఘాలు కలుపుకొని పోతున్నారు. బీజేపీ వాళ్ళు కొంతమంది సంఘాలు కలుపుకొని వాళ్ళ జెండాలు కండువాలు భుజాన్ని వేసుకొని వాళ్ళు జేఏసీ అని పెడతారు. టీఆర్ఎస్ వాళ్ళు కూడా కొంతమంది జెండాలు భుజాన్ని వేసుకొని కండువాలు భుజాన్ని వేసుకొని వాళ్ళు కూడా జేఏసీ అంటారు. అసలు నిజమైన బీసీ ఉద్యమాలు చేసిన వాళ్ళు, నిజమైన బీసీ ఉద్యమకారులు ఎక్కడ పోవాలనేది కూడా కొంచెం మీమాంసలు ఉంది. ఈ మధ్యన నాకు తెలిసి డాక్టర్ విశారదన్ మహారాజు గారే ఉద్యమం మంచిగా చేస్తుండు. ఆయన వెనకాల బీసీలను వేసుకొని ఆయన లేపిన ఉద్యమం సరే, తనను కూడా కొంతమంది వ్యతిరేకిస్తుండొచ్చు, కానీ నేనైతే నమ్ముతున్నా.
అయితే ఇంకొక విషయం, మీరు విశారదన్ గురించి చెప్తున్నారు కాబట్టి ఒక మాట అడగదలుచుకున్నా. తీన్మార్ మల్లన్న లాంటి బీసీ ఉద్యమ నాయకుని అని చెప్పి పొద్దుగా లేస్తే బీసీల ఉద్యమం చేస్తున్నా అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆయన కూడా తిరుగుతూ మేము కూడా ఒంటె ఒంటె జానయ్య యాదవ్ అయితేంది, ఈయన అయితేంది, రాజ్యాధికార పార్టీకి సంబంధించిన జేఏసీ అని పేరుతోటి తిరుగుతున్నారు. మరి వాళ్ళ ఉద్యమాన్ని ఎట్లా చూడాలి?
తీన్మార్ మల్లన్న బీసీ వాడే, బీసీ మున్నూరు కాపు. కాపులు అంటే ఇంచుమించుగా బలిస్తే రెడ్లు అంటారు, ఇంకా బలిస్తే దొర అంటారు, ఈ బక్క కాపులు అన్నట్టు. ఈయన కూడా బీసీనే కేటగిరీలో. కానీ ఈ బీసీ కేటగిరీలో ఉన్న తీన్మార్ మల్లన్న నేను బీసీల కోసం చేస్తున్నా అంటే మరి డైరెక్ట్ బీసీ నుంచి ఒక సంఘం నుంచి రాలే ఆయన. బీజేపీలో కొంత పనిచేసి వచ్చిండు, తర్వాత కాంగ్రెస్లో కొంత పనిచేసిండు, ఈ మధ్యన బీసీ వాయిస్ ఎత్తుకుండు. సరే, బీసీ వాయిస్ ఎత్తుకున్న వాళ్ళు అందరినీ గౌరవిద్దాం, కానీ బీసీల నాయకత్వం, వాళ్ళ నాయకత్వంలో పనిచేయాలన్నప్పుడు కరెక్ట్గా బీసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాయకత్వంలో పనిచేస్తే బాగుంటుంది అనేది నా నమ్మకం.
నేను ఆర్ నేనేమడుగుతున్నా అంటే ఆర్ కృష్ణన్న కూడా మా వైసీపీలో పోయిండు, టీడీపీలో పోయిండు, మళ్ళీ బీజేపీలోకి వచ్చిండు. ఆయన పోతే తప్పు పట్టని వాళ్ళు ఓన్లీ తీన్మార్ మల్లన్నని ఎందుకు తప్పు పడుతారు అని అడుగుతున్నాం. బీసీ ఉద్యమం ఆయన చేసేది, బీసీ ఉద్యమం ఈయన చేసేది, మరి ఇద్దరు ఇట్లా తేడా ఏంది అని అడుగుతున్నాం.
ఆర్ కృష్ణయ్యకు తీన్మార్ మల్లన్న పెడితే నక్కకు నాగలోకాన్ని పెట్టినట్టు ఉంటుంది. అది తెలంగాణ ప్రజలు ఆలోచిస్తారు. ఎందుకంటే ఆర్ కృష్ణయ్య నేను షెడ్ తోడగా ముందే ఆర్ కృష్ణయ్య పోరగాళ్ళకు హాస్టల్ సీట్లు కానీ, స్కూల్ సీట్లు కానీ, కనీసం మా మెస్ల మీద, హాస్టల్ మీద, బువ్వ మీద, కాగితాల మీద, పుస్తకాల మీద ఎన్నో అనేకమైన పోరాటాలు చేసిండు. ఆయన పోరాటాలు చూసి ఆయన పిలిచి టికెట్లు ఇచ్చిర్రు. అది వైసీపీ వాళ్ళు కానీ, మన టీడీపీ వాళ్ళు కానీ, ఈ మధ్యన ఉన్న బీజేపీ కూడా ఆయన పదవులు ఇచ్చింది. ఆయన పదవులు ఇచ్చినా కూడా ఇప్పుడు మేము కొంత ఆయన్ని కొంత తగ్గించుకున్నాం. ఎందుకంటే ఈ పార్టీ ఆ పార్టీ అని అంటున్నాడు. మరి ఇప్పుడు బీజేపీ సెంట్రల్నే ఉంది, గవర్నమెంటే ఉంది. ఆయన గవర్నమెంట్ మీద సెంట్రల్లో జంతర్ మంతర్లో బీసీలో తీసుకుపోయి ఉద్యమం చేస్తే నిజమైన ఉద్యమకారుడు బీసీ నాయకుడే. ఈ మధ్యన మారిన ఆర్ కృష్ణ అయితే జంతర్ మంతర్ కాడ ధర్నా చేయడు, ఉద్యమం చేయడు. ఒకవేళ దీని సొమ్ముని ఏమన్నా బీజేపీకి అటాచ్మెంట్ చేద్దాం అనుకుంటే కూడా ఆయన ఏదో మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఆయన కూడా చాలా మంది చెక్ చేస్తారు, ఆయన వైఖరి ఆలోచిస్తారు చాలామంది. ఏదేమైనా ఆర్ కృష్ణయ్య మాత్రమే ఈ బీసీ ఉద్యమానికి నిజమైన ఉద్యమకాడని నా వ్యక్తిగత అభిప్రాయం. మా గొల్లకున్న డోలు దెబ్బ కూడా, తెలంగాణ డోలు దెబ్బ అందరం కూడా శ్రేణులు కూడా ఆయన కొంచెం బాగుంటుందని చూస్తారు.
అయితే ఇప్పుడు నువ్వు బీసీ ఉద్యమం నడుస్తుంది తెలంగాణలో అన్నావు. వంద శాతం బీసీలకు రాజకీయ వాటానా, లేకపోతే ఇప్పుడు మీరు కొట్లాడేది ఓన్లీ ఉద్యో ఉద్యోగం ఉపాధిలో మాత్రమే వాటానా? అసలుకి ఈ ఫార్టీ టూ పర్సెంట్ అనేది దేనికోసం కొట్లాడుతున్నారు? అసలుకి ఈ బిల్లు దేనికోసం పెట్టిరని మీరు అనుకుంటుర్రు? అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడు ఏ అంటే ఓన్లీ రాజకీయ వాటా అని కొంతమంది అంటున్నారు. దీన్ని మిగతా మూడింటికి వర్తించాలో, ఓన్లీ రాజకీయ వాటా వస్తే సరిపోతుందా?
మేము ఆర్థికంగా కావాలి, రాజకీయం కావాలి, అన్నిట్లలో రావాలనే కొట్లాడుతుంటిమి. ఇప్పుడు ఇప్పుడు ఎస్సీలో ఎన్ని సీట్లు కావాలనో పదవులు కానీ, పైరోగులు కానీ, లీడర్షిప్ కానీ, ఆఫీసర్స్ కానీ అన్నీ ఉన్నాయి. కావాల్సింది బీసీలే. ఇప్పుడు వాళ్ళు ఎంత పర్సెంటేజ్ అంత ఉంది ఎస్సీలకు. మొన్న టీఆర్ఎస్లో ఉప ముఖ్యమంత్రి ఇచ్చిండు ఎస్సీలకు, ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఉప ముఖ్యమంత్రి ఇచ్చిందిగా. బీసీలకు వాళ్ళని ఇచ్చిరా? ఎవరు ఇవ్వలే. కాబట్టి బీసీల వాటంతా తీసుకుపోతే అగ్రకులాలు వాళ్ళకు తీసుకుపోయే మా వాట కాబట్టి బీసీలకే ఆర్థికంగా ఉండాలి, రాజకీయంగా ఉండాలి. పార్లమెంటు ప్రజాస్వామ్యంలో మేము కూడా మా వాట మాకు ఉండాలని కొట్లాడుతున్నాం.
అంతిమంగా బీసీ రిజర్వేషన్ అనేది అసలుకి ఏ ఏ పద్ధతిన బీసీ రిజర్వేషన్ వస్తుందని నువ్వు నమ్ముతున్నారు? ఇప్పుడున్న అధికార పార్టీలు ఏ పంతాలో పోతే, ఏ విధానంలో పోతే బీసీ రిజర్వేషన్ వస్తుందని మీరు విశ్వసిస్తారు? మేధావి వర్గం కూడా ఏ విధంగా అనుకుంటుంది? అసలు బీసీలు ఏమనుకుంటారు బీసీ రిజర్వేషన్ మీద?
బీసీలు అంటే ఇందాక ముందు కూడా చెప్పిన నేను, వేరు వేరు పార్టీ జెండా కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఆ జెండాలు కండువలు పక్కకు పెట్టి బీసీ అనేది నినాదంతోనే రావాలి బయటికి. బీసీ అనే నినాదంతో నుంచి ఆ బీసీలు అందరూ కూడా కలిసి ఒక జెండా కిందకి, అంటే బీసీ కండువలే ఉండాలి, బీసీ నోటి నుంచి నినాదం ఉండాలి తప్ప నేను ఇక్కడ బీసీల దంట కూర్చొని ఇది మాట్లాడితే ఆడికి పోయినాక మా దూరం ఏమంటారు అని ఆయా పార్టీలలో ఉన్న వాళ్ళందరూ కూడా అనుకోకుండా కరెక్ట్గా బీసీ నినాదంతోనే మాట్లాడి అందరూ మాట్లాడితేనే ఆ బీసీ నినాదానికి బలం వస్తుంది. అప్పుడే నిజమైన బీసీలు బయటకు వెళ్తారు. అప్పుడే నిజమైన బీసీలను చూస్తే భయపడి ఆయా పార్టీల పదవులను ఇస్తారు కనీసం.
ఇప్పుడు నేను అడిగేది ఒక క్వశ్చన్ అన్న, కాంగ్రెసు బీజేపీ పార్టీలు ఏ విధంగా ముందుకెళ్తే మీకు బిజీ బీసీ రిజర్వేషన్ వస్తుంది అనేది అడుగుతున్నానన్న. అసలు అసలు విషయం ఏంటంటే బీసీల రిజర్వేషన్ అనేది కాంగ్రెసు బీజేపీ పార్టీలు ఎట్లా ఏ పంతాలో ముందుకు పోతే మీకు రిజర్వేషన్ ఇస్తుంది అనేది సూటి క్వశ్చన్.
ఓ రకంగా చెప్పాలంటే ఈ రోజున్న కాంగ్రెస్ గవర్నమెంటు బీసీలది లేవనెత్తిండు, అంతకుముందున్న గవర్నమెంట్ తగ్గించిండు బీసీలది, ఈయన లేవనెత్తిండు. లేవనెత్తి ఈరోజు హైదరాబాద్లో ఏదో ఎలక్షన్ జరుగుతుంది ఉప ఎన్నిక, ఇప్పుడు అందులో బీసీ క్యాండిడేట్కి ఇచ్చిండు మా యాదవుల పిల్లగానికి. మరి నిజంగా బీసీల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే తోడు గెలిచిన బీసీ కదా ఎన్నున్నా, మరి కాంగ్రెస్ అనే బీసీ క్యాండిడేట్కి ఇచ్చినప్పుడు టీఆర్ఎస్ కూడా బీసీ క్యాండిడేట్కి ఇవ్వచ్చు కదా, బీజేపీ కూడా బీసీ క్యాండిడేట్కి ఇవ్వచ్చు కదా. వాళ్ళు ఇవ్వలేదంటే వాళ్ళ వైఖరి అర్థమైంది, పైకి ఒకనే చెప్పుడు కాదు, లోపలి మీ కడుపులో ఎంత ప్రేమ ఉందో కూడా కనపడుతూనే ఉంది. దీన్ని బట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా ఇలా ఆలోచిస్తారు, అది ఎవరికి బీసీల మీద ప్రేమ ఉంది ఎవరు లేదని. అట్లంటే నేను కాంగ్రెస్ని వెనకేసుకోవడం కాదు, కొంచెం చేస్తుండు చేయబోతుండేమో అనే సంకేతాలు ఇస్తుండు. దాన్ని బట్టి మనం దాని ఉద్యమం చే ఉద్యమ రూపంగా దాన్ని మలుచుకోవాలి. తను ఏం చేస్తుండు అనేది కూడా ఈ బీసీ సంఘాలందరూ ఏకం కావాలి. నిన్న ఏం చెప్పినా ఇవాళ అదే మాట మీద ఉండాయని ఆయన కూడా అడగాలి.
బీసీ ఉద్యమం అనగానే ఓన్లీ బీసీలే కాదు మేము కూడా ఉన్నాం అని చెప్పి అగ్రవర్ణ మహిళ కూడా కల్వకుంట్ల కవిత గారు కూడా రాష్ట్రం మొత్తం నేను బీసీల కోసం ఉద్యమం నడుపుతున్నా అని చెప్పి ఆమె కూడా ముందుకు వస్తుంది. ఆమె నమ్మే పరిస్థితి ఉందా బీసీలంతా కలిసి?
ఒకవేళ శివని నమ్ముతుండేమో, నేనైతే నమ్ముతలేను. నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా బెల్లెల తక్క, సాంబశివుడు, దొడ్డి కొమరయ్య, మారోజీరన్న, అనేక మంది ఉద్యమకారులు ఇక్కడ మన ఎంతోమంది ఉద్యమకారులు ఆగమైతే అందరి కుటుంబాల నుంచి మేము బయటకు వచ్చినాక తెలంగాణ ఉద్యమం చేసినాం. తెలంగాణ ఉద్యమం చేసేటప్పుడు నేను కావాలి కుక్క లెక్కనే ఉంటా తెలంగాణకు, నేను ముఖ్యమంత్రి పదవి కూడా తీసుకోను, దళితుని ముఖ్యమంత్రిని చేస్తాడు. దళితుని ముఖ్యమంత్రిని చేస్తాన కేసీఆర్ గారు దళితుల ముఖ్యమంత్రి అనగానే నేను మాలోళ్ళని అడిగితే మాకొద్దన్నారు, మాదిగోళ్ళని అడిగితే మాకొద్దన్నారు అన్నారు. తర్వాత వాళ్ళు నన్నే ఉండమంటారు, వీళ్ళు నన్నే ఉండమంటారు, కాబట్టి నేనే ఉంటున్నాను అని చెప్పి లాస్ట్కు. ఇది ఇది తెలంగాణ సమాజం ఆ రోజే మోసం చేసి నిజమైన ప్రేమంతా కోల్పోయింది తెలంగాణ ప్రజల మీద కోల్పోయింది. కాబట్టి ఆ కుటుంబాల్లో వచ్చిన వాళ్ళ కొడుకుకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేదు కేటీఆర్కు. ఆ కుటుంబానికి వచ్చిన కవితకు తెలంగాణలో బీసీలకు మద్దతు అనే అర్హత లేదు. ఎందుకంటే ఆమె ఇంతకుముందు ప్రజాపతిగా రెండు మూడు సార్లు అయింది. అలా అయ్యి ఉన్నప్పుడు మరి అలా అయి ఉన్నప్పుడు ఒక్కనాడన్నా అయ్యా మరి బీసీలకు ఉన్న రిజర్వేషన్ తగ్గిస్తున్నావు, ఎందుకు తగ్గిస్తున్నావు, బీసీల కోసం బాగున్నది ఒక్కనాడు కాదు ఒక్కనాడని ఆ రోజు మాట్లాడలేదు. కాబట్టి ఆమె కనపడితే మరి హైదరాబాద్లో ఏమైనా మీటింగ్ల కాడ కనపడితే ఈ జనం కొడతలేరేమో కానీ ఇప్పటి నుంచి జనం తెలంగాణలో జనం తెలివితక్కువలు గారు. మా తాతలు కానీ తెలంగాణ ఉద్యమం చేసిన తెలివి ఉంది సాకలేలమ్మ కానీ చూస్తున్నా. కాబట్టి ఆమెను రాకుంటే మంచిది, ఆమె ఆరోగ్యానికి కానీ ఆర్థికంగా కానీ. ఒకవేళ ఆమె వస్తే తెలంగాణ ప్రజలతోని చిత్తరించుకోవటం తప్ప ఏముండదు. ఇక
ఇప్పుడు మీరు అన్నట్టు తెలంగాణలో అగ్రవర్ణ మహిళ కాబట్టి కవితను రావద్దు అని అంటున్నారు. కానీ బీజేపీ అయితేంది, బీఆర్ఎస్ అయితేంది, కాంగ్రెస్ అయితేంది, అన్ని పార్టీలు కూడా అగ్రవర్ణ పార్టీలే కదా. ఆ పార్టీలు మీకు బీసీ రిజర్వేషన్ ఇస్తాయని నమ్మక నమ్ముతున్నారా?
నేను గొర్రెలు కూడా కాసిన చిన్నప్పుడు. గొర్రెల్ని కుక్కలు తోడేళ్ళు వచ్చేది, చిరుతగండ్లు వచ్చేది, ఎత్తుకపోయేది. అంటే ఒక పార్టీ చిరుతగండు, ఒక పండి ఒక పార్టీ నక్క, ఒక పార్టీ కుక్క అనుకో. ఇలాంటి పార్టీలు బీసీలకు న్యాయం చేస్తామంటే నువ్వు నమ్ముతావా? తెలంగాణ ప్రజలు నమ్ముతారేమో వాళ్ళకి తెలిసి ఉండాలి. నమ్మొద్దని నేను ఖచ్చితంగా చెప్తున్నాను, దండం పెట్టి చెప్తున్నా బీసీ ప్రజలకు అందరికీ కూడా, ఎస్సీ ప్రజలకు కూడా చెప్తున్నా.
అంటే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అగ్రకుల పార్టీలు ఇవ్వని బలంగా నమ్ముతున్నారా?
ఖచ్చితంగా
మరి ఉద్యమం ఎందుకు బలంగా నమ్మితే రాజ్యాధికారం కోసం పోరాటం చేయొచ్చు కదా.
మేము చేసేది రాజ్యాధికారం కోసమే కదా ఇప్పుడు బీసీలంతా చేసేది. ఇప్పుడిప్పుడే అంటుకుంది, కొంచెం ఇంకెక్కువ అంటుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం అందరం ఒకరి స్థాయిలలో. ఎందుకు చేస్తున్నాం అంటే బీసీలలో అనేక కులాలు ఉన్నాయి, వందల కులాలు ఉన్నాయి. కాబట్టి ఈ వంద కులాలు ఏకం కావాలంటే తొందరగా కావు. వాళ్ళు తక్కువ మైనార్టీలు ఉన్న వాళ్ళు కూడా జీరో ఎయిటీ పర్సెంట్ ఉన్న ఎలమలు కూడా తొందరగా అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఉన్నదే ఈ రోజులకు ఒక ఇల్లు ఉంటుంది. మరి మాకు ప్రతి ఊరంతా మాదే కాబట్టి, ప్రతి వాడకట్టంతా మాదే కాబట్టి ఏకం తొందరగా కారు. అయితే మాత్రం అయ్యే టైం వచ్చింది, అయితే మాత్రం విడిచిపెట్టరు. ఇక రాజ్యాధికారమే ఖచ్చితంగా మా లక్ష్యం.
ఇది మిత్రులారా, తెలంగాణలో డోలు దెబ్బ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మలయాదన గారి యొక్క బీసీ వాదం ఏ విధంగా ముందుకు పోతుంది, బీసీలు రాజ్యాధికారమే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పడం జరిగింది మిత్రులారా. ప్రతి బీసీ కూడా మల్గయాదన్న లాంటి ఉద్యమ స్ఫూర్తితో ముందుకు పోవాలి. బీసీ ఉద్యమాన్ని బలం చేసి ఈ రాష్ట్రంలో బీసీలు రాజ్యాధికారంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది S media అనే విషయాన్ని తెలియజేస్తున్నాం మిత్రులారా.